పశ్చిమ నియోజకవర్గంలోని వైసీపీ విజయ దుందుబి మోగించనుందని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ చెప్పారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలతో పాటు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి శాసనసభ్యుడిగా గెలిపిస్తున్నాయని వివరించారు. 91వ వార్డులోని జీవీఎంసీ కోఆప్షన్ సభ్యులు బెహరా భాస్కర్రావు, వార్డు అధ్యక్షులు గుణిశెట్టి శ్రీను, 92వ వార్డు అధ్యక్షులు గొర్లె అప్పలస్వామి నాయుడు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది. అధిక సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయడానికే కానీ అధికారం కోసం కాదని స్పష్టం చేశారు. ప్రస్తుతం విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే పదవిలో ఉన్నప్పటికీ నియోజకవర్గం ప్రజలకు అందుబాటులో లేరని, ప్రజాప్రతినిధి కాకపోయినా గత 18 నెలలుగా అందరికీ అందుబాటులో ఉంటూ 225 కోట్ల రూపాయలతోటి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేశానని గుర్తు చేశారు. అవసరమైన వారికి స్థానిక నాయకులు సిఫార్సుతో అనేక మందికి ఆర్థిక సాయం చేసినట్లు వివరించారు. ఎమ్మెల్యే అయితే ప్రతి ప్రాంతం అభివృద్ధి పదంలో నడిపిస్తారని హామీ ఇచ్చారు. కూటమి మాటలు నమ్మి ప్రలోభాలకు గురి కావద్దని హితవు పలికారు. రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తనతో పాటు ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ర్యాలీలోని అధిక సంఖ్యలో కార్యకర్తలు, నేతలు పాల్గొన్నారు.
సార్, మీరు కొద్దిగా వైడ్ అవ్వండి, వైడ్ అవ్వండి, ఇంకా కొద్దిగా వైడ్ అవ్వండి.
ఇక్కడ లోకల్గా వీళ్ళే కాదు, ఎవరైనా ఆపోనెంట్ టీడీపీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒకలే కాదు, ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఏమీ ఆడ చెప్పలేకపోతున్నాడు. ఆయన ఈరోజు వాళ్ళ మీటింగులు చూస్తూ ఉంటే ఆవిడ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈయన గారు మీటింగులు చూస్తుంటే అందులో ఏమీ లేవు. ఏమైనా ఉంటే ప్రతిగా జగన్ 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 కాదు ఒకటే తప్ప ఇంకో స్మరణ ఏం లేదు వాళ్ళకి. నేను అనుకోవడం అదేదో ఆయన తలుచుకున్నట్టు దేవుని తలుచుకుంటే ఇంకా వాళ్ళకి పుణ్యానం.
తప్పకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ దృష్టిలో దేవుడే అయి ఉంటాడు. అందుకని అన్నిసార్లు వాళ్ళు తలుచుకుంటున్నారు. మరి మేము ఎప్పుడూ కూడా ఇక్కడ ఈ దగ్గరికి వచ్చేసరికి నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను, ఎవరైతే నన్ను నాన్ లోకల్ అన్న ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నాడో అతన్ని నేను డైరెక్ట్గా అడుగుతున్నాను. నేను ఈరోజు నువ్వు లోకల్ అయి ఉండి 5 సంవత్సరాలు ప్రజలకు ఏం సేవ చేసావు? కరోనాలో ఉండి కరోనాలో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలామంది ప్రాణాలు పోతున్నప్పుడు ఏం చేస్తున్నారు? ఈరోజు ఎల్జీ పాలిమర్స్ పొద్దున్న 5 గంటల పొద్దున్న తెల్లారు 3 గంటలకే వెళ్ళిపోయానని చెప్పి ఏదో యాడ్లో నేను చూశాను. అది జరిగిందే పొద్దున్న తెల్లారు 5 గంటలకే. మరి ముందుగానే ఆయన తెలిసేమో, నాకు ఆ వింత నాకు తెలియదు. కానీ ఏదైనా నేను ప్రజలకి ఇది చేశాను అని ముందుకెళ్ళే పరిస్థితి లేదు. ఈ రోజు నేను వెళ్తే ఏ వార్డుకి వెళ్ళినా ఏ వీధికి వెళ్ళినా నేను ఈ వీధిలో చేశానని చెప్పుకునే పరిస్థితి నాకు ఉంది. ఆయనకు ఉందో లేదో మరి ఆయన తెలుసుకోవాలి.